ఎప్పుడైనా సరే నిన్ను దూరం చేసుకున్న వాళ్ళ కోసం నువ్వు ఎప్పుడూ కూడా అస్సలు బాధపడకు. ఎందుకో ఇప్పుడు నీకు చెబుతాను, నువ్వు జాగ్రత్తగా విన్నావు అంటే నీకే అన్నీ అర్థమవుతాయి. వినే ఓపిక లేనివాడు ఎప్పటికీ కూడా అజ్ఞానిగానే ఖచ్చితంగా మిగిలిపోవాల్సి ఉంటుంది. చెప్పే ధైర్యం లేని వాళ్ళు ఎప్పటికీ కూడా పిరికి వాళ్ళలాగే ఉండిపోతారు. జాగ్రత్తగా ఉండండి. గుర్తుపెట్టుకో, చిన్న రంధ్రం అనేది నిండు కుండను ఖాళీ చేసినట్లే అనువంత అహం చక్కటి అనుబంధాన్ని దెబ్బతీస్తుంది. సాయం అనేది ఎదుటివారి పరిస్థితిని బట్టి చేయాలి, కానీ వారితో మనకున్న అవసరాన్ని బట్టి ఎప్పుడూ కూడా చేయకూడదు అని మర్చిపోకు. ఆకలి గొప్పదా ఆలోచన గొప్పదా అంటే ఆకలిని పారద్రోలే ఆలోచన గొప్పది. అవసరం, అవకాశం, అవమానం నీకు జీవితంలో ఎన్నో నేర్పిస్తాయి. జీవితంలో నువ్వు ముందు ఏది సాధించాలి అన్నా ఓపికగా ఉండడం చాలా అవసరం. అలా ఉంటేనే కదా విజయాలు మనల్ని చేరుతాయి. ప్రతీకారం తీర్చుకోవడానికి ఎప్పుడూ ప్రయత్నించకు. కుళ్ళిన పండు ఏదో ఒకరోజు నేల రాలక తప్పదు. నాకు సాధ్యం కాదు అనే భావనను మనసులో నుంచి తొలగించుకోవడమే నువ్వు విజయం వైపు వేసే మొదటి అడుగు. సరైన సమయం కోసం చూడడం కంటే ఉన్న సమయాన్ని సరిగ్గా వాడుకోవడమే ఎంతో మేలు. విజయ గాథలను చదివితే కేవలం సందేశాన్ని పొందుతావు, కానీ ఓడిన కథను చదివితే గెలుపుకి మార్గాలను కనుక్కుంటావు. చెడ్డవారి దృష్టిలో తెలివి అంటే తప్పు చేసి తప్పించుకోవడం, మంచివారి దృష్టిలో తెలివి అంటే తప్పు చేయాల్సిన పరిస్థితుల నుంచి తప్పించుకోవడం. నీ మనసులోని భయమే నీ మొదటి శత్రువు. నువ్వు వేసే వెనకడుగే నీ మొదటి ఓటమి. ఆవేశంలో పరిగెత్తడం కన్నా ఆలోచనతో నడవడం ఎంతో మిన్న. మనల్ని ఇష్టపడే మనుషుల దగ్గర అహంకారం, మనల్ని పట్టించుకొని మనుషుల మీద మమకారం పొరపాటున కూడా అస్సలు చూపించకండి. వ్యాధి లేని శరీరం, వేదన లేని మనసు, ఇవి మనిషికి తరగని ఆస్తినిస్తాయి. ఏ కారణం లేకుండా ఇతరులు నిన్ను విమర్శిస్తున్నారు అంటే నువ్వు చేస్తున్న పనిలో విజయం సాధించబోతున్నావని అర్థం చేసుకో. అకారణంగా ఎదురయ్యే విమర్శే నువ్వు విజయానికి వేసే నాంది అవుతుంది. ఎవరు విమర్శించినా వెనకడుగు వేయకు. ప్రతి పనికి మాలిన వాళ్ళ దగ్గర మనం మంచితనం నిరూపించుకోవాల్సిన అవసరం లేదు. కేవలం మన అంతరాత్మకు మనం సమాధానం చెప్పుకుంటే చాలు. మానవత్వం అనేది గుర్తుకు రావాల్సింది ఒక మనిషి గాయపడినప్పుడు కాదు, మన మాటల వల్ల, చేష్టల వల్ల ఎదుటివారు బాధపడినప్పుడే మనలో ఉన్న మానవత్వం అనేది గుర్తుకు రావాలి.
నిజమే కదా. ఎప్పుడూ కూడా ఇతరులని బాధ పెట్టకండి. పది మంది మిత్రులతో కూర్చొని ఒకరి గురించి చెడుగా మాట్లాడడం కన్నా ఒంటరిగా కూర్చొని ఒక్క మంచి పుస్తకం చదవడం ఎంతో మేలు చేస్తుంది. ఎదుటి వారితో పోటీతత్వం ఉండాలి, కానీ ఎదుటి వారిని నాశనం చేసే మనస్తత్వం ఉండకూడదు. ఎందుకంటే అది ఎదుటి వారికే కాదు, నీకు కూడా ప్రమాదకరం కాబట్టి. కోపం, అనుమానం నిన్ను ఏ విషయాన్ని అర్థం చేసుకొనివ్వవు, సరైన నిర్ణయం తీసుకొనివ్వవు. కాబట్టి రెండింటినీ వదిలి చూడు, జీవితం ఆనందమయమవుతుంది. నువ్వు ఎప్పుడు చూడనంత ఆనందం, సంతోషం, మనశ్శాంతి, ప్రశాంతత ఇవన్నీ కూడా నీకు బహుమానంగా వస్తాయి. కావాలంటే ఒక్కసారి నువ్వు ప్రయత్నించి చూడు, నీ జీవితమే నీ వశమైపోతుంది. నేను చెప్పింది చెప్పినట్లుగా అలానే జరిగి తీరుతుంది. అంతేకాదు, నీ జీవితం నువ్వు ఎలా అయితే ఉండాలి అనుకుంటున్నావో అంత అద్భుతంగా, సంతోషంగా నీ జీవితాన్ని నువ్వు ఖచ్చితంగా మార్చుకుంటావు. ఇది నేను చెబుతుంది కాదు, అందరూ కొందరు అందరూ పాటించకపోయినా ఈ ప్రపంచంలో కొంతమంది పాటించి ఫలితాలను, విజయాలను చూపించిన వాళ్ళు చెప్పే మాటే ఇది. అందుకే కోపం, అనుమానం అస్సలు రానివ్వకు. ఏ బంధమైనా నమ్మకంతో మొదలవుతుంది, మోసంతోనే అక్కడితో ముగిసిపోతుంది. అతిగా పూసుకుంటే గంధం కూడా ప్రమాదమే కదా. కొన్ని బంధాలు కూడా అంతే. అతిగా ప్రేమని పెంచుకుంటే చివరికి మనకి బాధని మాత్రమే మిగిల్చివేస్తాయి. అందుకే ఎవరితో ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండు. గుర్తుపెట్టుకో, నీపై విమర్శలు చేసిన వారికి కృతజ్ఞతలు చెప్పు. ఎందుకంటే వాళ్ళ పనిని పక్కన పెట్టి మరీ నిన్నే గమనిస్తూ నీలో లోపాల్ని కనిపెట్టి వాటిని సరిదిద్దుకునే అవకాశం నీకు కల్పించినందుకు వాళ్ళకి కృతజ్ఞతలు చెప్పే తీరాలి. జీవితం విలువ కష్టపడితే తెలుస్తుంది, ఒకరి మీద ఆధారపడితే కాదు. ఎదుటివారు తమ తప్పుని తెలుసుకోకుండా ప్రతిసారి మీదే తప్పు అని నిందించే వారికి నువ్వు దూరంగా ఉండడమే మంచిది. డబ్బును చూసి పుట్టే ప్రేమ ఖర్చు పెట్టేంత వరకు మాత్రమే. అందాన్ని చూసి పుట్టే ప్రేమ యవ్వనం వరకు మాత్రమే. మనసును చూసి పుట్టే ప్రేమ మరణం వచ్చేంత వరకు మాత్రమే. నిందలు ఎన్ని వేసినా నిజం ముందు నిలబడవు, ఎందుకంటే నిజం అనేది నిప్పు లాంటిది కాబట్టి. చెట్టు సామర్థ్యాన్ని బట్టి గాలి వీస్తున్నట్లు మనిషి తన కష్టం సామర్థ్యాన్ని బట్టి ప్రతిఫలాన్ని ఆశించాలే తప్ప అతిగా ఆశకు పోతే అంతగా అతకదు కదా. ఎప్పుడూ కూడా అతిగా ఆశపడకండి. ఎవరికైనా సరే మన మాటలతో సమస్య అయితే మౌనంగా ఉండడం మంచిది. అదే మనతోనే సమస్య అయితే వీలైనంత దూరంగా ఉండడం మంచిది. విజయం పొందినప్పుడు మెండుగా వచ్చే మెప్పులు అవసరం లేదు. ఓటమి పాలైనప్పుడు అరుదుగా ఇచ్చే చేయూత మనకు కావాలి. చేసిన సాయాన్ని గుర్తుపెట్టుకోకు, పొందిన సాయాన్ని ఎప్పుడూ మర్చిపోకు.
కింద పడడం ఒక విధంగా మంచిది. మన స్థాయి ఏంటో తెలుస్తుంది. పైకి లేపడానికి ముందుకు వచ్చే చేతులను బట్టి సొంత వాళ్ళెవరో, సొంత వాళ్ళలో పరాయి వాళ్ళు ఎవరో కూడా అర్థమవుతుంది. ధైర్యంగా వేసే ప్రతి అడుగులోనూ భయపెట్టే విమర్శలే వస్తుంటాయి. వింటూ ఆగిపోవడమా లేక వినకుండా సాగిపోవడం అనేది నీ చేతుల్లోనే ఉంటుంది. చేతిలోకి రాకముందే దేనిపైన ఎక్కువ ఆశలు పెట్టుకోకండి. ఎందుకంటే ఇక్కడ చేతిలో ఉన్నవే శాశ్వతం కాదు కదా. నీ జీవితంలో నిన్ను ప్రేమించే మొదటి వ్యక్తిగా నువ్వే ఉండాలి. నీకంటే పై మెట్టు మీద ఉన్నవారిని దాటుకొని పైకి చేరాలని నువ్వు ఆశించడంలో తప్పులేదు. కానీ నీ కింద మెట్టు మీద ఉన్నవాళ్ళు నిన్ను దాటుకొని పైకి వెళ్లకుండా తొక్కు పెట్టాలని ఆలోచించకూడదు. అలా తొక్కుకుంటూ నువ్వు ఎంత ఎత్తుకు ఎదిగినా నీ వ్యక్తిత్వం మాత్రం మొదట కింద మెట్టు మీదే ఉంటుంది అని నువ్వు అస్సలు మర్చిపోకు. గుర్తుపెట్టుకో, ఈ లోకంలో ఎంత పీల్చినా సరే గాలి అనేది తరిగిపోదు. ఎంత దున్నినా నేల అనేది అరిగిపోదు. ఎంత ఉరికినా నీరు అనేది అలసిపోదు. ఎన్ని ఫలాలు ఇచ్చినా చెట్టు గర్వపడదు. కానీ ఇప్పుడు ఎలా చస్తారో తెలియని మనిషి మాత్రం కాస్త సంపాదించగానే తనంతట తానే ఇంకెవ్వరూ లేరు అని ఎగిరెగిరి మిడిసి మిడిసి పడతాడు. కృష్ణుడు భగవంతుడు కావచ్చు, కానీ యుద్ధం చేసింది మాత్రం అర్జునుడే. మనం నేర్చుకోవాల్సింది ఏంటి అంటే, భగవంతుడు కేవలం దారి మాత్రమే చూపుతారు, కానీ జీవితంతో పోరాడాల్సింది మనమే. కష్టమైన పనిని బద్ధకస్తునితో చేయించాలి. ఎందుకంటే వాడు ఎంత కఠినమైన పనైనా సులువుగా మార్గాన్ని కనుక్కొని త్వరగా దాన్ని పూర్తి చేస్తాడు. జీవితం విసిరే సవాళ్లను ఎదుర్కొని నిలిచిన వారికే కదా విజయం సొంతమవుతుంది. జీవితం అనేది ఎలా ఉండాలి అన్న ప్రశ్నకు అనేక మంది అనేక రకాలుగా సమాధానం చెబుతారు. నిజానికి జీవితం గురించి పాఠాలుగా తెలుసుకోవడం కాకుండా అనుభవిస్తేనే అసలైన అవగాహన అనేది నీకు వస్తుంది. గుర్తుపెట్టుకో, పని అనేది మొదలు పెడితే అస్సలు ఆపకు. ఫలితం గురించి ఆలోచించకుండా పని పూర్తి చేయడమే మనిషి యొక్క పని. మనశ్శాంతి ఇవ్వని సంపద, ఆరోగ్యం లేని ఆయుష్, అర్థం చేసుకోలేని బంధం, అక్కరకు రాని స్నేహం ఉన్నా ఒకటే, లేకపోయినా ఒకటే కదా. మంచిగా, ఇష్టంగా, నిజాయితీగా మాట్లాడడం ఒక తపస్సు లాంటిది. అది అందరికీ సాధ్యమయ్యేది కాదు, కొంతమందికి మాత్రమే సాధ్యమవుతుంది. కాలగమనంలో ప్రతి వారి వ్యక్తిత్వం పరీక్షించబడుతుంది. నిలబడి నెగ్గిన వారు రాజమార్గంలో గమ్యం చేరుతారు. తప్పించుకోవాలని చూసిన వాళ్ళు, పక్కదారి పట్టిన వారు కొంత దూరం పోయాక దారి లేక అర్ధాంతరంగా అక్కడే ఆగిపోతారు. మాటలే కదా అని ఎప్పుడూ తేలిగ్గా తీసిపారేయకండి. ఎందుకంటే అవి మనుషుల మధ్య దూరాన్ని దగ్గర చేయగలవు, అదే దగ్గరను శాశ్వతంగా దూరం చేయగలవు. కేవలం మాటలే మనిషి జీవితంలో అమృతాన్ని నింపగలవు, విషాన్ని కూడా చిందించగలవు. మాటల మాయ ప్రపంచంలో జాగ్రత్త వహించడం ఎంతో అవసరం.
ఉప్పుని కూరలో వేస్తే మంచిగా రుచి వచ్చింది కదా అని అదే ఉప్పుని పాలల్లో వేసుకుంటే ఏమవుతుంది ఆలోచించు. అది పాలు విరిగిపోతాయి కదా. అచ్చు అలానే ఏది ఎంతవరకు ఎప్పుడు ఎక్కడ వాడాలో అప్పుడే వాడాలి. కూరలో వేస్తే రుచిని వచ్చింది కదా అని పాలల్లో వేస్తావా చెప్పు? అలా ఎప్పుడూ కూడా మూర్ఖంగా ఆలోచించకూడదు. ఏది ఎక్కడ అవసరమో అక్కడ మాత్రమే నువ్వు దాన్ని వాడుకోవాలి. అలా అలా అనవసరమైన చోట కూడా నువ్వు వాడుకుంటే పాలలాగే జీవితం కూడా పాడైపోతుంది. పదార్థాన్ని బట్టి అవసరము, పనిని బట్టి ప్రాముఖ్యత ఉంటాయి. నువ్వు ఎంత గొప్పవాడివైనా నీ అవసరం లేని దగ్గర మౌనంగా ఉంటేనే నలుగురిలో నీ విలువ పెరుగుతుంది. మాట ఇవ్వద్దు, ఇచ్చాక మాయ మాటలు చెప్పి పక్కకి తప్పుకోకు. పూజలు చేసేటప్పుడు దేవుడు వింటాడు అని నమ్మే మనం అదేంటో ఇతరులకి హాని చేసేటప్పుడు మాత్రం అదే దేవుడు చూస్తాడు అని ఎందుకో అస్సలు తెలుసుకోలేకపోతున్నారు ఈ వింత జనం. జరిగిపోయిన దాని గురించి ఆలోచించడంలో అర్థం లేదు. రేపటిని తలిచి భయపడడంలో ఉపయోగం లేదు. కాలంతో పాటు నువ్వు ముందుకి సాగిపోవడమే జీవితం. కానీ ఈ విషయం అర్థమయ్యేసరికి ఏంటో సగం జీవితమే గడిచిపోతుంది. ఓపిక నీకు మొదట అది కష్టంగా అనిపించినా సరే మీరు బాధపడతారు. మనుషులు చులకనగా చూస్తారు, మీకు మానేయాలనిపిస్తుంది. కానీ మీరు కొనసాగుతూ ఉంటే దానికి విలువ ఉంటుంది. చివరకు మిమ్మల్ని తప్పకుండా విజయం అనేది వరిస్తుంది. విలువ తెలుసుకోలేని వాడు ఎప్పటికీ కూడా సాధించలేడు. ఒకవేళ సంపాదించుకున్నా సరే దాన్ని నిలబెట్టుకోలేడు. కష్టపడి సాధించుకున్నవాడు వృధా చేయలేడు. చేసినా తిరిగి ఖచ్చితంగా తాను సంపాదించుకోగలడు. అది స్నేహమైనా, ప్రేమైనా, ధనమైనా, ఇలా ఏదైనా సరే ఖచ్చితంగా సంపాదించుకుంటాడు కదా. ఒక్కొక్కసారి నీ ధైర్యం, నీ నిజాయితీ, నీ తెలివితేటలు ఇవి ఏమీ కూడా నిన్ను గెలిపించలేనప్పుడు కేవలం ఓర్పు, సహనం మాత్రమే నిన్ను అన్నిటిలో గెలిపిస్తాయి. నిన్ను వద్దనుకున్న బంధాల ముందు జాలిగా నిలబడకు. నీ విలువ తెలియని మనుషుల కోసం పరితపించకు. నీ వ్యక్తిత్వాన్ని పొరపాటున ఎప్పటికీ కూడా నువ్వు వదులుకోవద్దు. జీవితంలో కష్టాలు, కన్నీళ్లు, సంతోషము, బాధ ఇవి ఏమీ శాశ్వతంగా ఉండవు. ఎందుకంటే కాలం అనేది ఎప్పుడూ ఒకేలా ఉండిపోదు. ఆనందం, ఆవేదన కూడా అంతే. నవ్వులు, కన్నీళ్లు కలగలిసినదే జీవితం. కష్టం శాశ్వతం కాదు, అలా అని ఇక్కడ సంతోషం కూడా శాశ్వతం కాదు అని నువ్వు మర్చిపోవద్దు. ఈ లోకంలో ఏది కూడా శాశ్వతం కాదు. నీ చుట్టూ ఉండే పరిస్థితుల ప్రభావం వల్ల నీ ప్రవర్తనలో మార్పు కనిపిస్తుంది. అది నీకు తెలియకపోయినా నీతో ఉండేవారికి అది అర్థమవుతుంది.
ముక్కు సూటిగా ఉన్నది ఉన్నట్లు ఒక్కసారి మాట్లాడి చూడు, నీ పక్కన ఒక్కరు కూడా ఉండరు. అదే అబద్ధాలు చెబుతూ లేనిది కల్పించి మాట్లాడి చూడు, చుట్టూ ఒక పెద్ద గుంపే ఉంటుంది. ఎంత విచిత్రమో నువ్వు చూసావా? అన్నీ తెలిసినా ఏమీ తెలియని వారిలా ఉండాలి. కొండంత తెలిసినా రవ్వంత తెలిసిన వారిలా ఉండాలి. శక్తిమంతుడిగా ఉన్నా శక్తిహీనుడిగా నటించాలి. తక్కువగా మాట్లాడాలి, ఎక్కువగా నేర్చుకోవాలి. ఇతరులకు చెప్పాలనే శ్రద్ధ కంటే తాను నేర్చుకోవాలనే శ్రద్ధ ఎక్కువగా ఉండాలి. అప్పుడు నువ్వు శాంతిగా బ్రతుకుతావు. కోపంలో వచ్చిన మాటనే పట్టుకుంటూ కూర్చుంటే మనసు విరిగిపోతుంది. అదే ఆ కోపం వెనుక ఉన్న బాధను తెలుసుకుంటే ఆ బంధం అనేది అక్కడ ఖచ్చితంగా నిలబడుతుంది. అసాధ్యాన్ని సైతం సుసాధ్యం చేయాలంటే సహనంతో స్నేహం చేయాలి. అంతేకాని ఆవేశంతో స్నేహం చేస్తే చివరికి అపజయాన్ని తెచ్చిపెడుతుంది. అసలు నాకు తెలిసి ఏ దేవుడు స్వయంగా వచ్చి సాయం చేయడు. సాయం చేసేవాడే దేవుడు. చేసిన సాయమే ఆ దైవము. నువ్వు ఎత్తుకు ఎదగాలి అంటే కూర్చొని ఆలోచిస్తే కాదు, కష్టపడి చెమట చిందిస్తేనే సాధ్యమవుతుంది. ఈ జనానికి మనం ఎలా ఉన్నా సరే వాళ్ళకి కష్టమే. బావుంటే కుళ్ళుకొని చేస్తారు, అదే చెడిపోతే ఊరంతా చాటింపు వేస్తారు. ఎంత విచిత్రమో చూడు. జీవితంలో కొన్నిసార్లు ఒంటరిగా నడవాల్సిన సమయం కూడా రావచ్చు. అది మనకు కష్టంగానే ఉంటుంది. కానీ ఆ ఒంటరితనమే డబ్బు విలువ, చదువు విలువ, మనుషుల విలువ, కష్టం విలువ, జీవితం విలువ కూడా మనకి స్పష్టంగా కళ్ళకు కట్టినట్లుగా నీట్గా చూపిస్తుంది. నిజమే కదా? ఎదుటోడు తగ్గుతున్నాడు కదా అని మరీ అతి చేస్తే ఇచ్చే ఆ కాస్త మర్యాదను కూడా కోల్పోవాల్సి ఉంటుంది. రాజసం అంటే నడిచే ప్రవర్తన తప్ప కూర్చునే కుర్చీ కాదని గుర్తుపెట్టుకో. అవకాశం ఆకాశం నుంచి రాదు, అరిచేతి గీతలలోనూ ఉండదు, అలసిపోని గుండెల్లో ఉంటుంది, అంతులేని పట్టుదలలోనే ఉంటుంది. మనిషిగా పుట్టినవాడు తప్పులు చేయకుండా, మధ్య తరగతి వాడు అప్పులు చేయకుండా బ్రతకడం దాదాపు అసాధ్యమైన పని. ఎవరో నిన్ను బాధ పెట్టారని వాళ్ళు తిరిగి బాధపడాలని ఎప్పుడూ కోరుకోకు. తెలియక బాధ పెడితే క్షమించు, తెలిసి బాధ పెడితే తీర్పు కాలానికి అప్పగించు. నువ్వు మాత్రం నీలానే ప్రశాంతంగా జీవించు. కాలం సమాధానం ఖచ్చితంగా చెబుతుంది. అవసరం కోసం రెండు మెట్లు దిగడంలో తప్పులేదు, కానీ అవసరాలు తీర్చుకోవడం కోసమో అవకాశాల కోసమో దిగజారిపోకూడదు. వ్యక్తిత్వపు విలువల్ని ఎప్పటికీ కూడా కోల్పోకూడదు. విత్తనం మంచిదైనట్లయితే మొక్క ఎక్కడైనా మొలుస్తుంది. అలానే ఆలోచన మంచిదైతే ఎన్ని అడ్డంకులు వచ్చినా నువ్వు ఖచ్చితంగా గెలుస్తావు. ముఖంపై చేదుగా మాట్లాడేవారు ఎప్పుడూ మోసం చేయరు. మనం భయపడాల్సింది మనతో తీయగా మాట్లాడేవారితోనే. మనసులో అసూయ పెంచుకుంటారు, టైం వచ్చినప్పుడు మారిపోతారు. అద్దం బలహీనమైనదే కావచ్చు, కానీ నిజాన్ని చూపడంలో ఎప్పుడూ కూడా అది భయపడదు.
మనం పుడితే తల్లి సంతోషించాలి, పెరిగితే తండ్రి ఆనందపడాలి, బ్రతికితే ఈ సమాజమే గర్వపడాలి, చస్తే శ్మశానం కూడా కన్నీరు పెట్టుకోవాలి. ఇది అసలు సిసలైన జీవితం అంటే. చచ్చిన చేప మాత్రమే నీటి ప్రవాహంలో వెళ్తుంది, బ్రతికున్న చేప నీటికి ఎదురెళ్తుంది. నీ దారేమిటో నీ స్థితి ఏమిటో నువ్వే నిర్ణయించు నిర్ణయించుకో. మిమ్మల్ని దూరం చేసుకున్న వాళ్ళ కోసం
అస్సలు బాధపడకండి. ఆ బాధపడాల్సింది మీరు కాదు, మిమ్మల్ని పోగొట్టుకున్న వాళ్ళు. మీరు ఏదో సాధించాలి అనుకున్నప్పుడు మీ వాళ్ళు మీకు ఇచ్చే ధైర్యం కన్నా ఎందుకు అని నిరుత్సాహపరిచి ఆపేవాళ్ళే ఈ లోకంలో ఎక్కువగా ఉంటారు. కాబట్టి నువ్వు ఎంత జాగ్రత్తగా ఉంటే నీకు నీ జీవితానికి అంత మంచిగా ఉంటుంది. నువ్వు సంతోషంగా ఉండాలి అంటే వీలైనంత వరకు ఇతరులతో ఇతరుల సంభాషణల్లో మాట్లాడడం ఆపేసి మౌనంగా ఉండు. అదే నీకు ఎన్నో విషయాలను ఖచ్చితంగా నేర్పి తీరుతుంది. అర్థమైంది కదా? Thanks for watching friends.